ఏంటబ్బా ఎప్పుడు చూసినా బ్యాంగిల్స్తో వస్తారు, ఈరోజు ఏదో వంటకం తీసుకుని వచ్చారు అనుకుంటున్నారు కదా, నిజమేనండి. ఈరోజు నేను చాలా ప్రత్యేకమైన చికెన్ భోర్త వంటకంతో వచ్చాను. ఇది దేశీ టేస్ట్ ఉన్న వంటకం అనమాట. బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్, అస్సాం ప్రాంతాల్లో అయితే చాలా ఫేమస్ అండి ఇది. మనకైతే మనం ఎప్పుడు కర్రీలానే చేసుకుంటాం, కానీ అలా కర్రీ చేసుకుని బోర్ కొట్టింది అనుకోండి ఎప్పుడైనా ఇలా చేసుకుని చూస్తే బాగుంటుంది. నేను చేశాను, మీరు కూడా చేసుకోవాలని చెప్పేసి నేను ఈ రెసిపీ పెడుతున్నానండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ముందుగా గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని అందులో నేను బ్రెస్ట్ పీసెసే తీసుకున్నానండి. నేను అందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత మళ్ళీ వేసే అవకాశం రాదండి నేను చేసే ఈ స్టైల్లో అయితే మాత్రం. అందుకే నేను ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్లోనే వేసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఆ తర్వాత గ్లాసున్నర వాటర్ పోసుకొని మూత పెట్టి దీన్ని ఒక పది నిమిషాల వరకు నేను సిమ్లో పెట్టి ఉడికించుకున్నానండి. ఆ తర్వాత ఇది ఉడికిపోయింది చూడండి. ఇలా నేను కొంచెం అడుగంటేటట్టు ఉంచుకున్నాను, స్మోకీ ఫ్లేవర్ రావాలని చెప్పేసేసి, అందుకని చెప్పేసి నేను అడుగంటేట్టుగా ఉంచానండి. అయితే దీన్ని చేత్తోనే చేయాలండి, మిక్సీ వాడటం కానీ గ్రైండర్ వాడటం కానీ అస్సలు ఉండదన్నమాట. చేతి టచ్ ఉంటేనే అసలైన భోర్తాకి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఏమేం కావాలో మనం చూద్దామండి. నేను మళ్ళీ వేరే బాండి పెట్టుకొని అందులో నేను ఒక మూడు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి వేసి వేయించుకున్నాను. ఒక వెల్లుల్లిపాయ పెద్దది అంతా వేసేసానండి. అవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని ఆ తర్వాత ఆనియన్స్ కొంచెం పసుపు ఉప్పు వేసేసేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించాలండి. మరీ పచ్చి పచ్చిగా కాకుండా ఇలా అయితే కొంచెం మెల్ట్ అయిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు దీని వీటన్నిటిని ఒక ప్లేట్లో కంటే ఒక్కొక్కటి ఒకటి మనం చేత్తోనే నలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక అర స్పూను సాల్ట్ వేసానండి. ఇందాక ముక్కలు ఉడికేటప్పుడు ఒక స్పూన్ వేసాను కదా, అందుకని చెప్పేసి అర స్పూన్ వేసాను. ఇక్కడ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఈ కూరకి కారం అండి, ప్రత్యేకంగా వేరే కారం వేయాల్సిన అవసరం ఏం లేదు. ఎలాంటి మసాలాలు, గరం మసాలా కూడా అస్సలు ఉండదండి. ఇలా చేత్తోనే చేసుకొని జ్యూస్ మొత్తం బయటకు వచ్చేటట్టు చేయాలి. ఇందులో కొత్తిమీర, కరివేపాకు కూడా ఇక్కడ నలిపేసేసుకొని వేసుకోవాలండి. రోజు చేసే కర్రీలు బోరు కొట్టినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. తక్కువ పదార్థాలు, తక్కువ టైము, టేస్ట్ మాత్రం చాలా రిచ్గా ఉంటుంది. మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా కలిపేసేసిన తర్వాత వేడి వేడి అన్నంలో కానీ చపాతీ గాని తింటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.